హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే 12 గంటలకు వచ్చాను గార్డెన్లోకి. వారం రోజులు నేను ఊర్లో లేను ఫ్రెండ్స్. అసలు మొక్కలన్నీ ఇలా పండిపోయి ఆకులన్నీ రోజు ఒక 2 రోజులకు ఒకసారి వాటర్ పోసారు. అసలు డల్ అయిపోయాయి అన్నమాట గార్డెన్ మొత్తం. ఇంకా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా సర్దుకొని గార్డెన్ మనం ఇల్లు చదురుకున్నట్టే ఉంటుంది నాకైతే. అన్నీ ఎక్కడంటే అక్కడ ఉండకూడదు గార్డెను, అంత నీట్గా ఉండాలి. అలాగా చేస్తున్నాను అనమాట. పైగా మన ఇంట్లో కొంచెం చిన్న ఫంక్షన్ కూడా ఉంది. దానివల్ల నాకు ఇంట్లో ఇల్లు సర్దుకొని దులుపుకొని చేసుకునే దానికంటే కూడా ఎక్కువగా నా గార్డెన్ మంచిగా డెకరేషన్ చేసుకోవాలి ఫంక్షన్కి అన్నట్టు అసలు పొద్దున్నుంచి కష్టపడుతున్నాను. ఇలా అవుతుంది, కొంచెం కొంచెం సర్దుకొస్తున్నా ఇట్లా. ఇంకా నేను ఊరు వెళ్ళేటప్పుడు పాదులు నాటి వెళ్ళాను. ఒక వారం అయిన తర్వాత అవన్నీ తీగలు వచ్చేసాయి ఆ టేపు సందులో. ఆ తీగలన్నీ పైకి కట్టాలి. ఇప్పుడే అంకుల్ గారు వచ్చి చక్కగా నాకు కొంచెం సాయం చేశారు ఈరోజు. చూడండి, అక్కడ టబ్బుల్లో అలాగున్నాయి పొట్లకాయ, బీరకాయ అసలు ఏలాడిపోయాయి అవన్నీ. చూడండి, అవన్నీ అలా ఉన్నాయి. ఇంకా నేను మళ్ళీ కర్రలు పెట్టాను. ఆ కర్రలు బొంగులు ఉన్నాయి మన దగ్గర. ఇంతకుముందు పందిరి తీసాం కదా, ఆ బొంగులు అవన్నీ పగలగొట్టి అలా పెట్టించారు. నేను ఇప్పుడు తాళ్ళు కట్టుకోవాలి పైకి. అయితే ఇంకా మనం కిందకి వెళ్ళి వచ్చి భోజనం చేసి వచ్చి అలాగా చేయాలంటే నాకు అవ్వదని ఇంకా అంకుల్ గారు అయితే భోజనం తీసుకురావడానికి వెళ్ళారు. గార్డెన్లోనే కూర్చొని తినేసి కొంచెం చూడండి, ఇక్కడ ఇలా పెట్టాను మొత్తం. ఇవన్నీ లైన్గా సర్దుకొని నీట్గా పెట్టుకుందాం. ఫంక్షన్కి గార్డెన్లో కొంచెం లైటింగ్ పెట్టేసి మెహందీ ఫంక్షన్ లాగా పెట్టుకుందామని ఆలోచిస్తున్నాము. అది నైట్ కదా, ఇక్కడే బాగుంటుందేమో గార్డెన్లో అని అనుకుంటున్నాము. చూడండి, చాలా బాగుంది. ఇంకా నేను మొత్తం ఇంకా కొంచెం ఉంది చేసి ఊడ్చుకొని కడిగి వెళ్ళాలని భోజనం కూడా ఇక్కడికే తెచ్చేయమని చెప్పాను. వెళ్ళారు తీసుకురావడానికి. ఇంకా భోజనం చేసేటప్పుడు వీడియో తీయడం మనకు కుదరదు, ఎందుకంటే అంకుల్ గారు ఒప్పుకోరు. అది కూడా త్వరలోనే రావచ్చు టైము మనకి, ఆయన ఒప్పుకుంటే ఇద్దరం కలిసి తీస్తాము వీడియోలు అనుకుంటున్నా. ఇప్పుడైతే నాకు ఆ సపోర్ట్ లేదు, నేను ఒక్కదాన్నే అలా అలా లాక్కొస్తున్నాను. కొంచెం చూడకుండా చూసి ఒక్కోసారి ఉన్నప్పుడు తీయనివ్వరు వీడియోలు, అలాగా చేస్తున్నా.
అలా అలా లాక్కొచ్చాను, పర్వాలేదు. సబ్స్క్రైబర్లు కూడా మనకి 900 దాటాయి అని బాగా సపోర్ట్ చేస్తున్నారు. వీడియో బాగా చూస్తున్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకేనా, బాయ్. మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి.